మెమరీ, బ్రెయిన్ ఈ రెండు చాలామందికి చాలా అవసరం. ఎస్పెషల్లీ అకౌంట్స్ విషయంలో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఒక IT ఇండస్ట్రీలో కోడింగ్ చేసేవాళ్ళు కానీ, ఇన్ జనరల్గా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరికన్నా మెమరీ అనేది చాలా ఇంపార్టెంట్. అయితే ఈ మెమరీ అనేది బ్రెయిన్కి సంబంధించింది కాబట్టి బ్రెయిన్ ఫంక్షన్ కనుక సరిగ్గా ఉంటే మెమరీ అనేది బూస్టప్ అవుతుంది. అయితే బ్రెయిన్కి సంబంధించిన కాగ్నిటివ్ ఫంక్షన్స్ అంటాం. సో ఈ కాగ్నిటివ్ ఫంక్షన్స్లో మెమరీ ఒకటి, లెర్నింగ్ ఒకటి, కాన్సన్ట్రేషన్ ఒకటి, and at the same point of time relaxation ఒకటి. ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఈ బ్రెయిన్కి కావాల్సిన ఒక ఫోర్ టు ఫైవ్ ఫ్యాక్టర్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఇవి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక మనిషికి కావాలి, ఎర్లీ స్టేజెస్లో డిమెన్షియా, మెమరీ లాస్ ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండాలి అంటే కనుక ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. ఎలాంటి ఆహారం తీసుకుంటే ఈ మెమరీ అనేది లాస్ రాకుండా ఉంటుంది, లేదా మెమరీ లాస్ వస్తుంటే కనుక దాన్ని మనం కవర్ చేసుకోవడానికి లేకపోతే రికవర్ చేసుకోవడానికి మనం ఏమేం చేయొచ్చు ఒకసారి చూద్దాం. బ్రెయిన్ కనుక చూస్తే మన చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. మన బ్రెయిన్లో different different types of neurons అనేవి ఉంటుంటాయి అన్నమాట. ఈ న్యూరాన్స్ అనేవి ఒక న్యూరాన్ నుంచి ఇంకో న్యూరాన్కి ఒక ఎలక్ట్రిక్ ఇంపల్స్ లాగా డేటాను సెండ్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ సిగ్నల్స్ పంపించే రూట్లో కానీ పద్ధతిలో కానీ ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో బ్రెయిన్ ఫంక్షన్ అనేది చెడిపోతూ ఉంటుంది. సో స్లో స్లోగా మెమరీ లాస్ రావటం, చేసిన పనే చేయటం, లేకపోతే అసలు కంప్లీట్గా ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ గుర్తుండకపోవడం, లేకపోతే సడన్గా ఏదేదో గుర్తు రావటం, ఇలాంటి different different types of issues రావటం. డిఫరెంట్ డిఫరెంట్ వాటికి డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు ఉన్నాయి. బట్ మనం ఇలా వీటన్నిటిని అవాయిడ్ చేయాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి? First of all nuts and seeds అంటాం, omega three fatty acid rich foods అంటాం. ఇది చాలా ఇంపార్టెంట్. మెయిన్ విటమిన్, బ్రెయిన్ ఫంక్షన్కి కావాల్సిన మెయిన్ విటమిన్ ఎవరు అంటే B six and B twelve అంటాం, బయోటిన్స్. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మన బాడీలో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఏర్పడుతుందో డెఫినెట్గా మెమరీ లాస్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేయండి, చిన్న చిన్నవి మర్చిపోతుంటాం. ఏది కీ చైనో, లేకపోతే ఒక తాళం చెవో, లేకపోతే ఒక ఫోనో, లేకపోతే ఏదో మనకు సంబంధించిన ఒక ఫైలో కళ్ళ ముందరే ఉంటుంది కానీ కనిపించదు. ఎక్కడ పెట్టానని చెప్పి మొత్తం రూమ్లన్నీ తిరుగుతాం. తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ రీకలెక్ట్ అవుతుంది. అంటే ఇన్స్టెంట్గా గుర్తు రానిది మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ గుర్తొస్తుంది.
అయితే కంప్లీట్గా మర్చిపోతున్నారు అంటే కనుక అది ఇంకా సీరియస్ ఇష్యూ. కానీ ఇనీషియల్గా ప్రాబ్లం అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. దొరుకుతుంది, ఇవాళ కాకపోయినా కానీ రేపైనా దొరుకుతుంది. కానీ ఇక్కడ పెట్టామా అక్కడ పెట్టామా అని మదన పడుతుంటాం. సో ఈ మదన పడటం అన్నది షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అంటాం అనమాట. ఈ షార్ట్ టర్మ్ మెమరీ లాస్ అన్నది కంపల్సరీగా మనము నియంత్రించుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎస్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అబ్జర్వ్ చేస్తే చిన్నపిల్లల్లో మెమరీ పవరు, కాన్సన్ట్రేషను చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఆ రెండు ఉంటేనే మంచిగా పెర్ఫామ్ చేస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కానీ లేకపోతే ఇన్ జనరల్ వాళ్ళ యొక్క ఐక్యూ కానీ పెరగాలి అంటే ఇవి చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు తీసుకునే ఆహారంలో చిన్నపిల్లల్లో అయితే కనుక ఫ్యాటీ ఫుడ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఎంత మంచి ఫ్యాట్ పెడితే అంత మంచి వాళ్ళకి మెమరీ పవర్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బ్రెయిన్ అంతా డిపెండ్ అయ్యింది ఫ్యాట్స్ మీద, కార్బోహైడ్రేట్స్ మీద, కావాల్సిన అమౌంట్స్లో షుగర్స్ మీద, అంటే కాంప్లెక్స్ షుగర్స్ మీద. ఇవి చాలా ఇంపార్టెంట్. అలాగే వాళ్ళకి కావాల్సిన జింక్, మెగ్నీషియం బ్రెయిన్కి చాలా అవసరం. జింక్, మెగ్నీషియం కూడా ఈ dark and green, dark and light leafy green వెజిటబుల్స్లో ఈ మెమరీకి కావాల్సిన, బ్రెయిన్కి కావాల్సిన, ఫంక్షన్ చేయాల్సిన అవసరమైన న్యూట్రియంట్స్ అన్నీ వాటిలో ఉంటాయి. సో ఈ జింక్, మెగ్నీషియం అనేది చాలా ఇంపార్టెంట్ బ్రెయిన్ని బూస్టప్ చేయడానికి, మెమరీని బూస్టప్ చేయడానికి, అలాగే కాగ్నిటివ్ ఫంక్షన్స్ని బూస్టప్ చేయడానికి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బ్రెయిన్లో గనక ఇలాంటి డెఫిషియన్సీలు కనుక ఏర్పడితే కనుక మనకు తెలిసిందే, చాలా ఇబ్బందులు పడుతుంటాం. అయితే నెక్స్ట్ బెర్రీస్ అంటాం. అండ్ హై యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ని తీసుకుంటే బ్రెయిన్ ఫంక్షన్ మంచిగా ఉంటుంది. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్ అంటాం, అంటే ఒంట్లో ఉన్న అవయవాల్లో ఉన్న వాపుని తగ్గించే ఫుడ్స్. ఎస్పెషల్లీ చెప్పాలి అంటే జింజర్, అలాగే టర్మరిక్, ఇవన్నీ కూడా మన బ్రెయిన్ ఫంక్షన్కి ఈ యాంటీ ఆక్సిడెంట్స్ని బాగా పెంచి, అలాగే మన బాడీలో యాంటీ ఇన్ఫ్లమేషన్ అంటే వాపుని తగ్గించి బ్రెయిన్కి అందాల్సిన మెసేజెస్ని పర్ఫెక్ట్గా అందించడం, టైంకి అందించడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ టైమ్లీ మెథడ్స్ అన్నీ ఫాలో చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మనం మాట్లాడుకున్నవి. అలానే అమౌంట్ ఆఫ్ వాటర్, వాటర్ సరిగ్గా తీసుకోకపోయినా మెమరీ లాస్ వస్తుంది. ఎందుకంటే మన బాడీలో డెబ్బై ఐదు శాతం నియర్లీ యాభై నుంచి అరవై, అరవై నుంచి ఇంకా కరెక్ట్గా చెప్పుకోవాలంటే అరవై అరవై ఐదు శాతం వాటరే ఉంటుంది. సో వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ మన బాడీకి. సో ఈ వాటర్ కనుక డెఫిషియన్సీ వస్తే బ్రెయిన్ ఫంక్షన్ కూడా తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో వాటిని మనం వాటర్ తా దాహం వేసినప్పుడల్లా జనరల్గా వాటర్ తాగితే సరిపోతుంది. కానీ జనరల్ మనం ఏం చేస్తుంటాం, కోక్ తాగడము, లేకపోతే ఒక కూల్ డ్రింక్ తాగడము, లేకపోతే ఒక స్వీట్ జ్యూస్ తాగడము, లేకపోతే బాగా షుగర్ వేసిన ఒక షుగరీ డ్రింక్ తాగడము, ఇలాంటివి చేస్తుంటాం. దానివల్ల ఏమవుతుంది, బ్రెయిన్కి అందాల్సిన సిగ్నల్స్ ఆగిపోవడమే కాకుండా డయాబెటీసు, హైపర్ టెన్షను, ఊబకాయము లాంటివి ఇష్యూస్ అటాక్ అవడం స్టార్ట్ అవుతాయి. సో వీటి నుంచి జాగ్రత్తగా ఉండండి. అలానే బ్రెయిన్ ఫంక్షన్కి మంచిగా ఉపయోగపడేవి cruciferous vegetables, cabbage, cauliflower, broccoli, ఇవన్నీ, బ్రసెల్ స్ప్రౌట్స్, ఇవన్నీ కూడా క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అంటాం. అవి మీరు చూడడానికి కూడా బ్రెయిన్ షేప్లోనే ఉంటాయి. ఒకవేళ మీరు గమనిస్తే మన బ్రెయిన్ ఎలా ఉంటుందో అలాగా. నట్స్లో చెప్పాలి అంటే వాల్నట్, దాన్ని ఓపెన్ చేసిన వెంటనే మన బ్రెయిన్ షేప్లానే ఉంటుంది అది. సో ఇవన్నీ ఆటోమేటిక్గా మనకు తెలుస్తుంది అనమాట. అంటే మన బ్రెయిన్ యొక్క ఫంక్షన్ని కనుక పెంచుకోవాలి అంటే వీటిని మనం రోజు తీసుకునే ఆహారంలో ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ walnuts, almonds, pistachios, cashews, pecan nuts, Brazil nuts, ఈ నట్స్ అన్నిటినీ కూడా మనం అట్లీస్ట్ రోజుకి ఒకటో రెండో తిన్నా కానీ మనం ఒక ఐదు సంవత్సరాలలో మన మెమరీని బాగా పెంచుకోవచ్చు. అండ్ మెమరీ లాస్ కాకుండా కాపాడుకోవచ్చు సెల్స్ని. ఎందుకంటే బ్రెయిన్ సెల్ కానీ ఎక్సెప్ట్ లివర్, మన బాడీలో ఏ సెల్ డ్యామేజ్ అయినా it's damage once for all. అంటే వన్స్ ఫర్ ఎవర్ ఇంకా అది డ్యామేజ్ అయినట్టే, దాన్ని మనం రికవర్ చేసుకోలేం. అదే లివర్ కనుక కనుక డెబ్బై ఐదు శాతం కన్నా ఇంకా యా ఎనభై శాతం డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ కట్ చేసినా కూడా మళ్ళీ మనకి కొత్త లివర్ స్టార్ట్ అయిపోతుంది. సో లివర్కి ఒక్కదానికే ఆ కెపాసిటీ ఉంది, కానీ బ్రెయిన్కి ఆ కెపాసిటీ లేదు. ఒక చిన్న సెల్ డ్యామేజ్ అయినా, చిన్న సెల్ పోయినా బ్రెయిన్ స్ట్రోక్స్ రావటము, లేకపోతే హై బీపీ ఉన్న ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్స్ రావటము, అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బ్రెయిన్ స్ట్రోక్స్ రావటం, ఇవన్నీ సహజ సిద్ధాంతమే. అయితే వీటన్నిటిని కూడా ఎలా నియంత్రించుకోవాలి అంటే కనుక మన ఆహారం మెయిన్, మన లైఫ్ స్టైల్ అనేది ఇంపార్టెంట్, వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. మన బ్రెయిన్కి సరైన మోతాదులో బ్లడ్ సప్లై కనుక వెళ్ళకపోతే అది నష్టమే. సో వ్యాయామం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వ్యాయామం చేస్తేనే మన బాడీకి చెమట పడితేనే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ బయటికి పోతాయి, ఫ్రీ రాడికల్స్ బయటికి పోతాయి, బ్రెయిన్ ఫంక్షన్ అనేది బాగా చేయడం స్టార్ట్ అవుతుంది. ఈ బ్రెయిన్ ఫంక్షన్ గురించి మనం ఈ ఇన్ని రకాలుగా మనం చర్చించుకుంటున్నాం. కానీ మెయిన్గా మనం రోజువారీలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం చేసే వ్యాయామం, మనం తీసుకునే ఆహారం అండ్ అలానే నిద్ర. నిద్ర, స్ట్రెస్, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. వీటి రెండింటిని సరిగ్గా కనుక మనం మేనేజ్ చేసుకోగలిగితే ఎలాంటి నిద్రలోనే డిస్టర్బెన్సెస్ రావు. ఎందుకంటే బ్రెయిన్ ఫంక్షన్ దెబ్బతినడం వల్ల ఇన్సోమ్నియా అంటాం, అంటే నిద్ర పట్టకపోవడం. ఇది తరచు చాలా మందికి వస్తున్న కంప్లైంట్స్ ఏవి, సార్ ఏమడిగినా నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు, నిద్ర రావట్లేదు ఇదే చెప్తున్నారు. కానీ దాని రూట్ కాజ్ కనుక్కోవాలని ట్రై చేయట్లే. మోస్ట్లీ రూట్ కాజ్ ఏంటి అంటే ఎక్కువసేపు బ్లూ లైట్ అనమాట. అంటే సిస్టమ్స్ కానీ గ్యాడ్జెట్స్ కానీ చూడటం వల్ల వచ్చే రిఫ్లెక్షన్ ఏదైతే ఉంటుందో దానివల్ల బాగా ప్రెషర్ తీసుకుని స్ట్రెస్ తీసుకొని అది చూపించడంతో లైఫ్ స్పాన్ అనేది టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి అయిపోతుంది. సో అంటే ఏదైనా క్వాలిటీ క్వాంటిటీ రెండు తగ్గిపోతాయి. సో మన ఉద్దేశమే క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు పెంచుకోవాలి. సో పెంచుకోవాలంటే ఏం చేయాలి? చేయాలి అంటే సరైన పౌష్టికాహారాలు ఉన్న ఫుడ్ని తీసుకోవాలి. Fruits, vegetables, fresh fruits, fresh vegetables, సలాడ్స్ని వాటిని తీసుకుంటూ ఉండాలి. ఒక పూటే రైస్ తినాలి. హోల్ గ్రెయిన్స్ ఫుడ్స్ని, హోల్ వీట్ ఫుడ్స్ని మనం బాగా తీసుకుంటే మెమరీ పవర్ బాగా పెరుగుతుంది. చిన్నపిల్లలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్ని పౌష్టికాహారాలు కలిగిన ఆహారాన్ని మాత్రం కంపల్సరీగా తీసుకోండి. చాలామంది నాకు అది నచ్చలేదు, ఇది తినను, అది తినను అని చాలా మారం పెట్టి ఇప్పుడు తీసుకున్న ఇష్యూస్ రేపు పొద్దున్న ఫ్యూచర్లో వాళ్ళు బాధపడితే కనుక ఎలాంటి ఉపయోగం లేదు. సో అదేదో ఇప్పుడే తెలుసుకోండి, ఇప్పుడే మార్చుకోండి ఆ హ్యాబిట్స్ని. నాన్నగారు పే పేరెంట్స్, అమ్మగారు నాన్నగారు చెప్పిన ఫుడ్ని తీసుకోవడము, లేకపోతే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పిన సలహాలు మీరు పాటించడం చేయగలిగితే మీ ఐక్యూ డెఫినెట్గా ఇంప్రూవ్ అయ్యి కాన్సన్ట్రేషన్ పెరిగి మెమరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో కాబట్టి ఈ ఆహారాలన్నీ తీసుకుని మీ మెమరీని బాగా బూస్టప్ చేసుకుంటారని అనుకుంటున్నాను. నమస్తే.